అదేవిధంగా తెలంగాణ సమాజం ఉన్నటువంటి దళిత చైతన్యం కోసం ఆనాడే బాలికల పాఠశాల ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి, బస్విని వ్యవస్థ, జోగిని వ్యవస్థను రూపుమాపినటువంటి గొప్ప వ్యక్తి భాగ్యరెడ్డి Varma గారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
Wow, what a shot. What a nice shot, but just a single once again. Attacking bowling and also attacking fielding performance from Baba eleven players.
ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశి కవి పండితుడు Booroju గిరిరాజాచారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
Now Shiva is back on strike, Little Master.
ఆ రోజుల్లో హైదరాబాద్
అందరూ అందరి పేర్లు చెప్పు.
Good evening to all.
Telangana సంస్థానంలో నిజాం నవాబు కాలంలోనే భాగ్యరెడ్డి వర్మ గారు దళితుల కొరకు, వాళ్ళ విద్య కొరకు నిరంతరం కృషి చేసి Dalit జనోద్ధరకుడు జనోద్ధారకుడుగా, Dalit వైతాళికుడుగా కీర్తింపబడ్డ Bhagya Reddy Varma గారి Jayanti కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, పెద్దలు గోపాల్పేట శాంతన్న గారు, దళిత సంఘ నాయకుడు, అట్లాగే Yaparla gazetted HM Shankar Goud అన్న గారు, సాహితీ Kalavedika అధ్యక్షుడు, అలాగే చిట్యాల పెద్ద Kotaiah గారు, అట్లాగే ఎస్సీ ఎస్టీ మ్యాంటరింగ్ సభ్యుడు గంధం నాగరాజు గారు, వనపర్తి జిల్లా చెల్మి సంస్థ అధ్యక్షుడు ఆంగ్లోపాధ్యాయుడు సిద్ధిరవి సార్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ భాగ్యరెడ్డి వర్మ గారు అప్పటి Hyderabad సంస్థానంలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది మే ఇరవై రెండున జన్మించి February పద్దెనిమిది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో మరణించాడు.
Wow, this is the shot. This is the shot. Very good shot. But once again, only one run. Already said, attacking fielding from Baba eleven fielders. Well bowled, very well bowled from Rafiq. That is a dot ball. So nicely bowled from Rafiq. Yorker and helicopter shot from Shiva. Going, going, no, no. Just a single. Happy with the single. Good call from Shiva. Was happy with only one run.
ఆయన ఆ రోజుల్లో ఇంటి దగ్గరనే చదువుకొని ఒక శిక్షకుని ద్వారా విద్యాభివృద్ధిలో నిష్ణాతుడిగా ఆ రోజుల్లో దళితులు మాల మాదిగలను విద్యకు దూరంగా ఉన్న సందర్భంలో ఆయన వాళ్ళ ఇంట్లో పుట్టి పెరుగుతున్న సందర్భంలో చిన్నతనంలో వాళ్ళ నాన్నగారు మరణిస్తే ఐదు మంది సంతానంలో అయిన రెండో వాడు.
Slower ball and nicely picked away on the onside. And misfield and boundary.
వాళ్ళ అమ్మ ఒక కిరాణా కొట్టు నడుపుతూ చదివించింది. ఆయన పేరు భాగ్యరెడ్డి వర్మ అంటే ముందు భాగయ్య. వాళ్ళ ఇంటి గురువైన ఒక శైవ గురువు ఆయనకు రెడ్డి అంటే రేడు, మనం కూడా పరిపాలకులమే అని రెడ్డి అని ఆయన ఆయనకు పెట్టడం జరిగింది.
One ball remaining in this over. But this is really an excellent knock from opener Shiva.
అట్లాగే ఆర్య సమాజం వాళ్ళు చేస్తున్న సమాజ సేవ గుర్తింపుగా వర్మ ఈ విధంగా Bhagya Reddy వర్మగా మారిండు.
He is batting very well. He is fighting for his team. He is a great fighter.
ఆయన విద్యుత్ శాఖలో వైర్ మ్యాన్ గా ఉద్యోగం చేసిండు, line man గా.
Already got wonderful shots from his bat.
తర్వాత ఆ రోజుల్లో బారిస్టర్ Shanta దోష్ అనే ఒక Christian మత పెద్ద ఈయనకు ఆయన ఇంటి పెత్తనం ఇచ్చి ఆయనను ఆ విధంగా ఆ విధంగా సమాజంలో పైకి తీసుకొచ్చిండు.
Can we see an amazing innings from Shiva? Welcome to the last over, last ball of over number five.
ఆ సందర్భంగా ఆయన జగన్మిత్ర మండలి, మన్య సంఘము, తర్వాత ఆ నాటక సంఘాలు, తర్వాత అహింసా సమాజం ఇట్లా పెట్టి ఆ మన్య పరివారాన్ని ఆది హిందూ మహాసభగా మార్చి ఈ దేశంలో దళిత దళితులే మొదట పాలకులు ఇక్కడ ఉన్నవాళ్ళు, మిగతా వచ్చిన అగ్రకులాలు మధ్య ఆసియా నుంచి వచ్చిన వాళ్ళు ఆర్యులు, మేమే పాలకులమని ఆ విధంగా దళితుల విద్యలో ఆ రోజు ఇరవై ఆరు పాఠశాలలు హైదరాబాద్లో పెట్టిండు.
Wide signal from the main umpire Rahul. One extra run for Panagal team. Wow, glorious, glorious, really glorious over from Rafiq. End of over number five.
ఆర్య సమాజం తర్వాత బ్రహ్మ సమాజంలో ఉంటూ తర్వాత అవి నచ్చక ఆయన Buddhism తీసుకున్నాడు.
Five overs completed. Total score is thirty-four runs for the loss of three wickets and eighteen balls లో ఇప్పుడు కావాలి పానగల్ టీమ్ కి four five Forty five runs కావాలి ఎయిటీన్ బాల్స్ లో.
సౌభ్రాతృత్వము, స్వేచ్ఛ. బుద్ధునికి అంటే కార్తీక పౌర్ణమి Buddha జయంతి చేస్తూ తన కొడుకులకు అజయ్ Gautam, Bhagya Gautam అని ఈనాటికి కూడా ఆయన పెట్టిన ఆది హిందూ సభ హైదరాబాద్లో ఉంది.
Tough tough equation, very very tough equation.
అంటే ఇరవై ఆరు పాఠశాలలో ఆ రోజుల్లో Jaganmitra మండలి ద్వారా పెట్టిన పాఠశాలలో రెండు వేల ఆరు వందల మంది విద్యార్థులు చదువుతున్నారు.
ప్రతి ఓవర్కి మళ్ళీ required run rate fifteen runs per over కావాలి ఫాల్కన్ టీమ్కి. Well, the bowler, the new bowler is Captain Baba.
ఇప్పటికి కూడా ఆ విద్యా సంస్థలు వాళ్ళ కుమారులు నడుపుతున్నారు. అటువంటి విధంగా ఆయన సమాజంలో ఆ రోజున్న జోగిని, బశ్విని, Murali వ్యవస్థలను రూపుమాపిండు.
Public prosecutor Captain Baba is into the attack.
మా అంటే మాదిగ కులస్తులను ఆ అంటే ఆ యొక్క హిందూ సమాజంలో చేర్చి చట్టం చేపించిన నిజాం నవాబ్ వీళ్ళే హిందువులని.
Bowling attack, Baba to Shiva.
ఈ విధంగా దళితుల కొరకు ఎంతో కృషి చేసిన మహనీయుడు భాగ్యరెడ్డి వర్మ వైతాళికుడుగా పేరుగాంచాడు. కనుక ఆయన ఆశయ సాధనకై మనం కూడా కృషి చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
Oh, that is high up in the air. The ball lands in no man's area.
జోహర్ భాగ్యరెడ్డి వర్మకు,
And the second
Johar Johar,
Johar Bhagya Reddy వర్మకు.
run is completed comfortably.
Johar Johar.
కొనసాగిద్దాం మహిళల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
Two runs for Shiva.
జై భారత్, జై హింద్, జై భీమ్.
జై భారత్, జై హింద్.
బాబు ఒక్క నిమిషం నీవు
Pangal team need big hits to get back into this game.
కడి కడి.